సంచార గ్రంథాలయాన్ని ఎవరు ఏర్పాటు చేశారు అంటే టీకే బాలయ్య గారు. ఇది 2016 గ్రూప్ 2లో ప్రీవియస్ క్వశ్చన్ అమ్మా. ఎప్పుడు అమ్మా? 2016 గ్రూప్ 2లో ప్రీవియస్ క్వశ్చన్. సంచార గ్రంథాలయం ఎక్కడ ప్రారంభించారు, ఎవరు ప్రారంభించారు అంటే ఈ సంచార గ్రంథాలయమును నిజామాబాదు జిల్లాలోనే, ఎక్కడ అంటున్నా? నిజామాబాదు జిల్లాలోని ఆర్మూరు తాలూకాలో, ఎక్కడ? ఆర్మూరు తాలూకాలో టీకే బాలయ్య గారు, ఎవరు? టీకే బాలయ్య గారు ఈ యొక్క సంచార గ్రంథాలయంను ప్రారంభించడం జరిగింది అంటున్నాం. సార్ ఎవరు ప్రారంభించారు అంటున్నా? టీకే బాలయ్య గారు అసఫ్జాహీల కాలంలో మొట్టమొదటిసారిగా సంచార గ్రంథాలయంను ప్రారంభించడం జరిగింది. అంటే ఈయన ఎడ్ల బండ్ల మీద పుస్తకాలను పెట్టుకొని, సంచులలో పుస్తకాలు పెట్టుకొని, ఇగో పలానా రవికి కావాలంటే ఒక పుస్తకం, పలానా కిరణ్కి కావాలంటే ఒక పుస్తకం, పలానా వెంకట్కి కావాలంటే ఒక పుస్తకం, ఇట్లా వాళ్ళకు పేర్లు రాసుకొని వాళ్ళ బుక్కులు ఇచ్చేవాడు. మళ్ళీ నెలకు వాళ్ళ ఊరికి వస్తే మళ్ళీ వాళ్ళ దగ్గర నుంచి బుక్కులు రీకలెక్ట్ చేసుకొని మళ్ళీ వాళ్ళకి కావాలి అంటే కొత్త బుక్కులు ఇచ్చేవాడు. ఇలా తిరుగుతూ ప్రతి ఊరికి ఈ యొక్క లైబ్రరీ అంటే పుస్తకాలను అందుబాటులోకి తీసుకొచ్చిండు. సో దీన్నే మనం ఏమంటామంటే సంచార గ్రంథాలయం అని చెప్పి పిలుస్తాం. ఎక్కడ వచ్చింది సార్? నిజామాబాద్ జిల్లాలోని ఆర్మూర్ తాలూకాలో వచ్చింది అని చెప్తున్నాం. ఓకేనా? మరి ఆర్మూర్ కేంద్రంగా మనకు ఒక అద్భుతమైనటువంటి పల్లెటూరు ఉంటుంది, అదే అంకాపూర్ అని చెప్పి పిలుస్తాం. అంకాపూర్లో ఏం పండిస్తారంటే పసుపును అత్యధికంగా పండించడం జరుగుతుంది. ఎక్కడ అంటే అంకాపూర్. సో మీరు కొన్ని హోటళ్ళలోకి వెళ్ళినప్పుడు స్పెషల్ డిషెస్ అంకాపూర్ చికెన్, అంకాపూర్ కోడి కూర అని ఇస్తారు. సో ఇక్కడిది. ఓకేనా? సంచార గ్రంథాలయాన్ని ఎవరు స్థాపించారు? టీకే బాలయ్య. ఇది ఏ ఇయర్లో వచ్చింది? 2016లో ఈ క్వశ్చన్ రావడం జరిగింది.